Hi, hello, welcome back to your channel. నేను మీ విక్కీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ అయితే సండే కదా, సండే హ్యాపీ ఫన్ డే. మా ఇంట్లో ఫన్ డే లేదు, ఫైటింగ్ ఉంది. అయ్యప్ప ఫోన్ వస్తుంది. ఇంకా ఇవాళ అయితే సండే కదా, సండే ఏం చేసినాం అనుకుంటుర్రా? Chicken, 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 chicken rice. అవి ఆనియన్స్, ఆనియన్స్ చూపి లక్కీ. ఆనియన్స్ ఇన్ని చేసుకుంది. వాటర్ తెచ్చుకోపో, వాటర్ తెప్ప. ఏ వద్దు వద్దు వద్దు, కాలుతాయి. సరే, హాయ్ చెప్పు.
చూడు, చూడు.
ఆ?
ఇక్కడ బటన్ చూడు.
ఆ,
చికెన్.
ఆ.
ఇగో పట్టు.
వ్లాగ్, వ్లాగ్ మా విక్కీ తీస్తుంది.
చూడు, ఇల్లు చూడు.
ఆ, చూసిన, చూసిన.
చూడు.
చూసిన.
చికెన్ చూడు, కరం వచ్చింది.
కారం మస్తుందా?
చెప్పండి.
సప్పగా ఉన్నాయా? సో ఇదే అనమాట.
ఇది చిడి.
చూసి.
చూడు.
ఆనియన్ చూసిన, బాగున్నాయి ఆనియన్స్.
అన్నం చూడు.
అన్నం కూడా చూసిన, చూసింది, చూసి. అన్నం కూడా చూసిర్రు, ప్లేట్లు కూడా చూసిర్రు, ప్లేట్లు. లంచ్ ఇప్పుడు చేస్తున్నాం.
చూడు.
ఓకే.
డాడీ, చూసి పట్టు.
ఇగో తమ్నేల్ పెట్టు.
లక్కీ బెంగి బెంగి బెంగి. డాడీ, బెంగి పట్టు.